అవును, ఆ పిల్ల వచ్చింది కదా, నువ్వు ఉండకు.
సనా ఏమైంది సనా?
ఆమె లైఫ్ మొట్ట కురిసింది, నా లైఫ్ కూడా మొట్ట కురిసింది. అన్న ప్లీజ్, నేను నీతో మాట్లాడలేదు.
నేను నీతోనే మాట్లాడు.
అన్న, నేను నీతో మాట్లాడలేదు, మరీ మరీ మెన్షన్ చేస్తున్నా, వెళ్ళిపో అన్న ప్లీజ్.
అరే ఏంద్రా ఇదంతా? సనా నీకేమైనా చేయాలనిపిస్తే కరెక్ట్ చేస్తాను, ముఖం మీద మాట్లాడి కెమెరా పెట్టి మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు చెప్తున్నా.
అది ఎంత బాధపడుతుంది తెలుసా, సాయన్న కూడా నాకు చెప్పలేడని.
నీకు చెప్పా ఏదో మాట్లాడుతుంది సుల్లిగా, ఒకటి చెప్తే ఒకటి అంటున్నావు.
మంచిగా
తప్పు చేస్తా తప్పు ఏంద్రా నువ్వు చేసే నా అది తప్పు మొడ్డలోది.
So hi hello guys, so నేను మీ అందరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే సోనన్న గాయత్రి దాని పేరు, ఒకప్పుడు ఎట్లుండేది ఎర్రిపుడిది ఇలా ఎక్స్ అవే బాబోయ్, నాకు ఇంతవరకు తెలియదే
ఎక్స్ అనలే, నాకు నీ మీద ఇష్టం అని చెప్పేసి అంటుందంట.
నా మొడ్డ ఏందో ఏమో. సో జున్నక లైఫ్ మొడ్డ కుడిసినట్టు నా లైఫ్ మొడ్డ కుడుస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆ పిల్ల వచ్చి ఈడ ఉండడం ఈ ఫ్లాట్లో, నేను హాస్టల్లో నాకు తెలీదు. వీడియో చూసినా సడన్గా ఇదేంది మా సాయి వాళ్ళ ఇంట్లో సోఫాలు ఉన్నట్టున్నాయి. పొమ్మనే బాబాయ్.
గాయత్రి 10 నిమిషాలు లోపలికి, 10 నిమిషాలు ఏం కాలే, జస్ట్ మాట్లాడుతుంది
సాయి
సాయి ఏమన్నాడు? సాయిగాడు పిలు ఒకసారి.
దాని విలుమంటావేంది ఎర్రిపోక సాయి
బాత్రూమ్ ఉంది, అట్లా చెడ్డేసుకోకుండా రావాలా మరి?
అలాంటి ఎవరైనా ఉన్నారా రూమ్లో?
ఉన్నారు 5 మంది 10 మంది.
నువ్వు ఈడ ఉండాల్సిన అవసరం లేదు నువ్వు.
ఎందుకు అవసరం లేదు? నా ఫ్లాట్లో నేను ఉండడం అవసరం లేదని పిచ్చి పట్టిందా నీకు?
అవును, ఆ పిల్ల వచ్చింది కదా, నువ్వు ఉండకు.
ఆ పిల్ల వస్తే నాకేంది? ఆ పిల్ల మరి ఇక్కడ కూర్చోవచ్చు, ఆ పిల్లి పడతా కీలో ఉంది.
నీకేందండి, నాకు భయం అవుతుంది.
నేను ఎందుకు కూర్చోలేను?
ఈయనే ఉంది.
ఉంది, నేను కూర్చున్నాను, నాకు సంబంధం లేదు.
అవునరా, ఒకటే ఫ్లాట్లు ఎందుకు? ఆ పిల్ల వెళ్ళిపోయేంత వరకు నువ్వు బయట ఉండు, ఇళ్ళకెళ్ళు.
ఇప్పుడు నువ్వు ఉండకు, నువ్వు బట్టలు తీసుకొని వచ్చాయి.
ఏయ్
సోనా
నా దగ్గర మజాకు దెంగకు సాయి, నువ్వు నాకు ఏంది నువ్వు దెంగుతున్నావు, నేను దెంగుతున్నానా?
ఏంటి తమాషాలు ఎంతున్నావు నువ్వు?
నువ్వు ఈడు ఉండడం కరెక్ట్ కాదు అంటున్నా నేను.
నువ్వు చేతులు
ఆయన నువ్వు తెచ్చుకున్నా ఏమైనా ఉందా ఈడ? తెచ్చి పెట్టుకుంటే అప్పుడు నేనేం చేయాలి?
వాడు ఒక అమ్మాయిని తీసుకొచ్చిందిగా, నువ్వు ఇంకో అమ్మాయిని తీసుకురాని గ్యారంటీ ఏంటంటే
ఏం మాట్లాడుతున్నావు సనా? ఏమైంది సనా?
ఆమె లైఫ్ మొట్ట కురిసింది, నా లైఫ్ కూడా మొట్ట కురిసింది. అన్న ప్లీజ్, నేను నీతో మాట్లాడలేదు.
నేను నీతోనే మాట్లాడు.
ఇప్పుడు అంతే, ఇగో నీకు నాకు గొడవలు వద్దు ప్లీజ్.
ఏం మాట్లాడుతున్నావు సనా? ఏం మాట్లాడుతున్నావు అసలు?
సోను గారు, నేను నీతో అవునా, నేను నిన్ను మెన్షన్ చేసినానా?
నన్ను ఎందుకు అంటావు నువ్వు?
సారీ సోను, నేను నిన్ను మెన్షన్ చేసినానా?
అది కాదురా, అదే భయపడుతుందిరా.
అంతే.
ఇప్పుడు నువ్వు ఇంకో అమ్మాయిని తీసుకొని వచ్చినప్పుడు మళ్ళీ సాయిగడు కూడా రేపు అట్లా ఆలోచన రాదేంటంటే
ఆగే.
అక్క నేను అట్లా తప్పు చేయొద్దు అక్క, నేనేం చేసినా తప్పు మరి?
అవును, చెయ్యంత తెచ్చి పెట్టుకున్నావు, హక్ చేసుకున్నావు.
నువ్వు వాడిని ఎందుకు అంటున్నావు మరి?
అరే సాయి, నువ్వు జున్నక
సనా నువ్వు మా ఫ్లాట్కి వచ్చి మాట్లాడుతున్నావు, గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా?
మీ ఫ్లాట్ ఏం కాదు ఇది వాడి ఫ్లాట్ కూడా, అర్థమైందా?
ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఎట్లా మాట్లాడుతుండ ఆయనే చూసినావా? ఆమె ఒక్కరోజు వచ్చినందుకే ఇప్పుడు ఆయన ఏమన్నాడు? నా ఫ్లాట్ అంట.
అవును సనా, మరి ఏం మాట్లాడాలా నేను?
అవునన్నా నువ్వు నాతో మాట్లాడకన్నా, నేను నీతో మాట్లాడుతున్నానా ఏమన్నా?
మరి నేను ఇంతమంది తిరిగాని చెప్పి మాట్లాడుతున్నావు, అట్లా మాట్లాడుతున్నావు
ఆ పిల్ల తెచ్చి పెట్టుకున్నావు అంత మంచిగా ఇంట్లో, వాడు కూడా వేస్తాడేమో
అయితే వాడెందుకు చేస్తాడు?
అరే ఇంతమంది అబ్బాయిలు ఉన్నప్పుడు ఆ పిల్ల
చెప్పలేం.
పిచ్చి పట్టిందా?
ఒకదాన్ని అవసరమా అంటుంది పిల్ల, భయపడుతుంది ఆ
నేను ఎందుకు చేస్తా?
నువ్వు ఎందుకు చేస్తావు మరి?
సనా.
ఆయన ఎందుకు చేసిండు?
సనా ప్లీజ్ సనా,
ఆయన కూడా మంచోడే కదా,
నాకేం తెలుసు?
సనా మంచిగా మాట్లాడు సనా.
ఆయన కూడా మంచోడే కదా, మంచోడే.
అవును మంచోనే.
నేను నమ్మకం లేదా?
ఆయన మీద కూడా జున్నకు చాలా నమ్మకం ఉండే.
అరే ఏంద్రా ఇదంతా,
మొడ్డ ఉడిపింది కదా, నువ్వు కూడా మొడ్డ ఉడుస్తావు కదా ఇప్పుడు.
అరే ఏంద్రా ఇదంతా లొల్లి
నేను ఎందుకు కుడుస్తా?
దాని చెల్లి చెల్లి అంటే వారు సుల్లిగా ఒక్కసారి అయినా మాట్లాడినావా దాంతో అంత బాధపడుతుంటే?
ఏయ్
తెచ్చి కనీసం దానికి ఫోన్ చేసి చెప్పినావు అమ్మాయి వచ్చిందని? ఇదేనారా నీది? అంత ఫేక్ ప్రేమలు చూపిస్తావు సుల్లిగా.
సనా?
అన్న నేను ఇంత మాట్లాడలేదు, మరీ మరీ మెన్షన్ చేస్తున్నా, వెళ్ళిపో అన్న ప్లీజ్.
అరే ఏంద్రా ఇదంతా? కావాలని లొల్లి పెట్టుకుంటుందా ఇప్పుడు పిలిచి?
కావాలని ఎవ్వరు పెట్టుకోవట్లేదు అసలు, నీతో మాట్లాడలేను, అర్థమైందా?
మరి మాట్లాడితే పర్సనల్ మాట్లాడి, ఇప్పుడు కెమెరా పెట్టి మాట్లాడావు.
అవును నా ఇష్టం బాయ్.
కాదా, నీకు ఒకటి అర్థమైతలే.
నువ్వు పెట్టినప్పుడు లేదా? నువ్వు పెట్టినప్పుడు లేదా?
నీకు అవసరం లేదా మనుషులని?
ఏమో కోపం
ఎవరు
ఏంది
కుక్క అరిచినట్టు
పెట్టలేరు
నా
కై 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 కై
అక్క.
మాట ఇంట్లేదురా,
అరుస్తుంది.
ఏందక్క ఇదంతా నాకు అర్థం కాదు
ఏంది?
నీకు వాస్తవం చెప్పాలా?
నా మాట
నేను వచ్చినాక వచ్చినాడు, వచ్చినాక నేను రాలే. సరే నా ఫ్లాట్లకి
అవును ఇప్పుడు అమ్మాయి నువ్వు నా మీద ఒర్లకు, అర్థమైందా?
ఇప్పుడు కూడా దాని మీద అరవాల్సిన అవసరం లేదు. అది ప్రేమతో
ప్రేమతో నాది
సనా.
దానికి భయం రా, అది లవ్, అది ప్రేమ మీద,
కుక్క కన్నా మరుస్తుంది.
అవును
ఏం భయం అక్క?
ప్రేమ
మరి నువ్వు మంచోడు అయితే ఎప్పుడో జున్నకు ఫోన్ చేసి చెప్పేటోడివి, అర్థమైందా? సుల్లిగా నా దగ్గర నాటకాలు దెంగుతున్నావు.
హాస్టల్లో పెట్టాలి కదా పిల్లలు, నువ్వు ఎందుకు ఇక్కడ ఫ్లాట్లో పెట్టావు?
అక్క ఉండవు అక్క, నా దగ్గరనే ఉంటుంది.
నీ దగ్గర ఉంటే ఉంచుకో బ్రో, పో లోపలికో పో.
అరే నా రూమ్ ఇది.
నిన్ను ఎవరు రమ్మన్నారు ఈడికి?
ఎవరు పిలిచి నువ్వు పిలిచి మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా?
ఎవరు పిలిచిర్రు? ఆయన
నేను
పిలిచినానా?
అరే
వచ్చి లొల్లి పెట్టుకుంటున్నా అని చెప్పి నేను వచ్చిన, అర్థమవుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ బరాబర్ వస్తా.
అయితే ఎందుకు వచ్చినావు? అది మా ఇష్టం, మా పర్సనల్.
నువ్వు నా విషయం ఎందుకు తీసి మాట్లాడుతున్నావు?
నేను నీ విషయం తీయలే. నేను ఒక అమ్మాయి ఎందుకు వచ్చింది నీ ఫ్లాట్లకని అడిగినా నేను,
వీడిని ఇక్కడ నుండి వెళ్ళిపో ఆ పిల్లని
అరే ఏంద్రా బాబు ఇదంతా
అర్థమైందా?
అరే నువ్వు పోరా, నేను మాట్లాడతావు అమ్మతో.
లొల్లి?
పో.
పోరా, నేను మాట్లాడతావు.
సరే నీకేమైనా చేయాలనిపిస్తే కరెక్ట్ చేస్తాను, ముఖం మీద మాట్లాడి కెమెరా పెట్టి మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు చెప్తున్నా.
అవును నువ్వు పెట్టినప్పుడు లేదు, నువ్వు హగ్ చేసుకున్నప్పుడు లేదు, అని మొడ్డ తినిపించినప్పుడు లేదు, కానీ మేము
అరే పోరా బాబు, బాబు పోరా, నేను మాట్లాడతా పోరా. రే
ఏంద్రా బాయ్ గలీజ్ చేస్తుంది.
మాట్లాడేసరికి వచ్చింది నీకు.
ఇప్పుడు మా ఫ్రెండ్షిప్ మధ్యలో మమ్మల్ని గలీజ్ చేయాలనుకుంటున్నావా?
అరే ఫ్రెండ్షిప్ విడదీస్తా అంటే ఈ రూమ్ లో ఉండకు ఆ పిల్లలంత వరకు అంటుంది ఆ పిల్ల.
పోరా, నేను మాట్లాడతా పోరా.
ఈ రూమ్ లో ఉండకు ఆ పిల్లున్న మొడ్డలోది
సాయిగో నేను మళ్ళీ చెప్తున్నా,
సరే సార్ నేను పోతున్నా, నువ్వేం మాట్లాడా నా గురించి సరేనా?
అరే నువ్వు, అరే
అసలు నువ్వు ఉన్న ఈడ ఆ పిల్ల పో అన్న ప్లీజ్ పో.
సరే.
ఆ మొడ్డల సైడ్ ఉంది ఒకటి,
సరే ఇప్పుడు నేను బట్టలు తీసుకొని వస్తాను. నెక్స్ట్ ఏంది?
విల్లాలు ఉండు వాడు.
అలా బయట ఉండు, విల్లాలు ఉండు.
ఉండా నేను వీళ్ళ
అరే ఎందుకుంటావురా
ఏడుంటావు చెప్పు?
ఉండా ఉండా
ఏడుంటావు? చిత్రపురిలు ఉండు. అలాంటి నేను వస్తే ఇటుకు బట్టలు తీసుకొని.
రా.
అంటే దాని మొహం చూసుకుంటుండాలా? జున్నక కాకుండా ఇంకో ప్లేస్ చూడాలా?
నువ్వు ఉంటావురా, మేము ఎందుకు ఉంటాం రా సుల్లిగా?
ఏ
సుల్లిగా
ఏంద్రా నువ్వు ఉంటావు జున్ను జున్ను చెల్లి చెల్లి అని నెత్తిరుగుతావరా?
కనీసం దానికి ఫోన్ చేసి చెప్పినావా ఒక్కసారైనా?
నాటకాలు చేస్తున్నావు, నీకు చెప్తే
అది ఎంత బాధపడుతుంది తెలుసా? సాయన కూడా నాకు చెప్పలేడని.
ఆ పిల్ల నైట్లలో ఫోన్ చేసి ఎక్కెక్కి ఏడుస్తుంది, మాకేమో చిరాగ్గా.
అట్లనే ఉంటుందిరా మీకు. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా చెప్తున్నావు.
నీకు కొడితే నీకు జస్ట్ ఇట్లా గీరిందని చెప్పి దాన్ని 2 రోజులు టార్చర్ చూపించిన సనకి.
దాన్ని చూపి మనం అప్పుడు అడ్డం వచ్చి మాట్లాడతాను మనం, సరేనా?
మా ఎవరిని దాన్న వచ్చినప్పుడు గాయత్రిని చీర కట్టుకొని కూర్చోబెట్టుకుండు కదా.
నేనా?
నిన్నంటలే నేను ఆయనని అంటున్నా.
అదే మరి.
ఎందుకురా ఇప్పుడు ఇవి ఎందుకు నువ్వు అయినా 4 రోజులకు నీకు ఏమైంది? సోనియాడు తప్పు పడుతుందా పక్కన పెడితే ఆ పిల్లి ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు ఉండొద్దు అంటుంది.
అమ్మ వచ్చి బట్టలు ఉండండి, నువ్వు వచ్చి బయట ఉన్నా మేము పోయేదాకా అని చెప్పాలి, ఇది పద్ధతి. బట్టలు తీసుకొని అడు.
అవును, బట్ట లేకుండా ఎట్లుంటావు సాయి?
నేను కుక్కనా మనిషి? నా కుక్కకి చెప్పినట్టు చెప్తున్నావు.
వీడియోలు కొట్టావా? బట్ట లేకుండా ఎట్లుంటావు? నేను
బట్టలు వీడియోలు
తెచ్చుకుంటా 4 రోజుల మందం 4 డ్రెస్సులు,
అదే ఆ పిల్ల మొత్తంకి షిఫ్ట్ అవ్వమనలేదురా.
సరే 4 దూరం
ఇక్కడ ఆ పిల్ల వెళ్ళిపోయేంత వరకు నిన్ను బయటికి రమ్మంటుంది. ఆ పిల్ల కూడా ఉంటుంది కదా భయం.
మొత్తం బట్టలు తీసుకొని నాడు ప్యాక్
మొత్తం బట్టలు అన్నావా?
మొత్తం అన్నా నేను ఒకసారి
చేసుకో అన్నది.
అనలేదు
బట్టలు ప్యాక్ చేసుకో, చూడు వీడియో చూడు,
వీడియో మొత్తం చూడే, మొత్తం అన్న అంటే నేను చూడు.
అనలేదుమా, అనలేదు.
ప్యాక్ చేసుకొని బట్టలు ప్యాక్ చేసుకొని రా అన్నది.
అసలు ప్యాక్ అన్న విషయం అని నా నోట్లోకి తీసిన నావే నేను.
ఏ మూతికి
బట్టలు ప్యాక్
ఏ
చెప్పు కొడతా,
చేసుకోమన్నది, అన్నావు అన్నావు.
సుల్లిగా నాటకాలు దెంగుతున్నావా? ఇప్పుడు పెట్టుకోరా అన్ని. పద పోదాం.
పెట్టుకోను, నా ఇష్టం, నేను కట్టుకుంటున్నా ఫ్లాట్కి నేను ఉంటా.
అవును మరి తెచ్చి పెట్టుకుంటావేమో ఇంకో దాన్ని నువ్వు కూడా.
కానీ ఇక్కడ అవునరా, ఇంతమంది అబ్బాయిల మధ్యలో ఒక అమ్మాయి ఉండడం కరెక్ట్ కాదు మరి. అందుకే 4 రోజుల తర్వాత వద్దు రా అంటున్నా నిన్ను.
అట్లా చెప్పు వస్తా.
సరే మంచిగా ప్రేమతో చెప్పు, ప్రేమతో చెప్పు.
సరే సాయి దా, ఒక 4 days బయట ఉందాం సరేనా?
అది కూడా హాస్టల్కి వచ్చేస్తుంది అంట 4 రోజులు.
వద్దు, ఆమె
సరే షూట్స్కి అయినా రావాలి కదరా అది.
వస్తా కదా, ఆమె రమ్మని చూసి. అమ్మాయి ఏం మంచి
అరే మైండ్ సెట్ నీకు తప్పట్లేం రా, రేపు నీ మైండ్ కూడా మారొచ్చా రా పిల్ల.
సోనన్న కూడా ఒకప్పుడు ఇట్లనే అనేవాడు, ఇప్పుడు ఏం చేస్తుండు మరి? ఏమైనా మంచిగా ఉన్నాడా?
ఏ వాడి గురించి మాట్లాడకే, కెమెరా పెట్టి వాడి గురించి మాట్లాడుతున్నాడు సోను కూడా ఫీల్ అవుతుంది.
నాటకాలు చేస్తున్నావు. ఎందుకు మాట్లాడొద్దు బాయ్? ఆయన చేసిన లేవా? ఆమె ఫీల్ అయితే లేదా? ఆమె కూడా ఒక అమ్మాయే. నా మొడ్డ ఆయనకు సపోర్ట్ చేయాలంట ఇంకా.
ఇప్పుడు అమ్మాయిలు కూడా అనడానికి లేదులే లైట్. అరే అదేమంటుందంటే మొడ్డలో ఇగో సనా ఏమంటుందంటే 4 రోజులు ఆ పిల్ల పోయేంత వరకు 4 రోజుల మందం నువ్వు మాతో ఉందురా. నా ఎందుకు నువ్వు వస్తావు కదా ఉత్తప్పుడు, ఇప్పుడు ఏమైంది రా రావడానికి?
ఆ 4 రోజులు ఆడున్నా తప్పు చేయని రూల్ ఏంది? నేను
ఎందుకు తప్పు చేస్తావు?
అంటే నువ్వు తప్పు చేస్తావని ఫిక్స్ అయినావు.
తప్పు చేయని రూల్ ఏంది?
నువ్వు ఫిక్స్ అయినావు కాబట్టి అంటున్నావు కదా తప్పు చేయని రూల్ ఏంది అనేసి.
అరే ఏ టాపిక్ ఎటు పోతు రావు, ఏ టాపిక్ ఎటు మాట్లాడుతున్నావు సాయి?
ఈడుంటే తప్పు చేస్తాను మీకు.
అరే తప్పు చేస్తామంటలే, ఇక్కడ ఒక అమ్మాయి ఉన్నప్పుడు మీరు నువ్వు ఇక్కడ ఉండకంటుందా, నువ్వు ఆమెతో ఇది చేస్తావు అంటలే.
అమ్మాయితో నాకేం సంబంధం? నా రూమ్ నాకు ఉంది, నేను ఉంటా, తింటా, పంట తెగించుకుంటా, ఏమో వేసుకుంటా.
అవునరా ఇంత పెద్ద ఫ్లాట్, అరే ఇది పెద్ద బిల్లా అయినా సరే అందులో ఒక్క అమ్మాయి ఉండి నలుగురు అబ్బాయిలు ఉండడం కరెక్ట్ కాదు, నువ్వు వచ్చే అంటున్నావు అంతే. అంతకి నువ్వు అదా అర్థం చేసుకో.
తప్పు కొడితే మంచిగా
ఏదో మాట్లాడితే సుల్లిగా ఒకటి చెప్తే ఒకటి అంటున్నావు. తప్పు చేస్తా తప్పు ఏంద్రా నువ్వు చేసే నా అది తప్పు మొడ్డలోది. తప్పు చేస్తానే కోసి కారం పెడతా సుల్లిగా. ఎట్లా మాట్లాడుతుంది? తప్పు తప్పులు తప్పు లేదు, మంచిగా ఈజీ అయిపోతున్నాయి అందరికి. ఈసారి ప్రాంక్ అనే
సుల్లిగా ఏమైనా మేము టైం పాస్ దొరికినామా మీకు?
నేను తప్పు చేస్తానులే, ఈడున్నప్పుడు చేస్తాను తప్పు, ఆడికి వచ్చినాక కూడా తప్పు చేస్తే అని తప్పు చేస్తా అనలే.
చేస్తే నువ్వు ఇక్కడ ఉంటే తప్పు చేస్తావు అంటలే. ఆ ఆ పిల్లను ఆ పిల్ల కూడా నువ్వు తప్పు చేస్తావు అంటలే.
మారుతామంటే తప్పు చేసే కిందికే కదా.
అవును, భయం ఉంటది. ఇప్పుడు సోన్గాడు సోనుగాడు జున్ను వదిలేసి ఉంటాడా?
మరి ఆడన్న మారచ్చు, మనిషి మారాలనుకుంటే.
జున్ను వదిలేసి సోనుగాడు ఉంటాడా? ఉంటాడు, ఉండడే ఉంటాడు. ఆడికి ఏమైనా గొడవ అయినా వాడే కాంప్రమైజ్ అయ్యి జున్నుకు సారీ చెప్తాడు.
ఇప్పుడు ఏం చేస్తాడు మరి?
ఏదన్నా అయినా వాడే జున్ను వెనకాల తిరుగుతాడు. ఆ జున్నునే వద్దన్న స్టేజ్కి వచ్చిందంటే నువ్వు ఆలోచించుకో, ఆ మైండ్లు కొంచెం మారుతాయి. అరే ఈడు చేసినప్పుడు లేదు, నేను చేసినప్పుడు ఏంది అన్న సిచ్యువేషన్ వస్తే నువ్వు ఇది అయిపోతావు. నాడు గమ్మున 4 రోజులకి ఏమవుతుంది? అవుట్ సరే అవుటింగ్కి వెళ్దాంపా, 4 రోజులకి ఏమైంది?
అంటే మీ ఇంటికి పోదాందా?
నేను ఏడికి రా, నిన్నే ఉంటా. సరేనా?
ఉండు మరి, తెచ్చి పెట్టుకో ఇంకో దాన్ని ఎవరినైనా.
నిన్నే ఉంటా. సరే.
ఇగో ఇట్లా మాట్లాడితే ఇట్లా మాట్లాడతాడు తెలుసా. నేను అందుకోసం వీడికి ఏం చెప్ప ఒర్లే చెప్తా తెలుసా ఏమన్నా అయితే.
చెప్పకు ఇగో.
సోడా సాయి అది ప్రేమ కొద్ది చెప్తుంది సాయి, నువ్వు అదే ప్రేమతో విను, నిన్నేం తప్పు పడతలే.
సరే 4 days బయట ఉందామని, ఆ పిల్ల వచ్చి పోయేంత వరకు నువ్వు బయటనే
ఇంకొచ్చి వచ్చుకో.
ఆ పిల్ల పోయేంత వరకు అన్నా
ఉండు అంతే.
సరే వస్తా పో.
నువ్వు ఎందుకంత ర్యాష్గా చెప్తున్నావు మళ్ళీ ఆ మాట?
వస్తా పో కాదు నడు పోదాం.
ప్రేమతో చెప్పడానికి ఏంది?
ఉందేమో మరి మనసులో ఏమైనా.
వస్తా పో నాన్న, సోమా బుచ్చుకన్నా సోమా బుచ్చుకన్నా.
మొహం పగలు తెగిస్తుంది. సరే చెప్పేసి రావే, నేను నీళ్ళు తాగుతా.
దా పోదాం లేవు.
వస్తా పో అని చెప్పినా.
వస్తా పోయింది, వస్తా పో, పద పోదాం కలిసి. ఇప్పుడు నేను పోయిన తర్వాత సోనని ఏమంటాడు ఎవరికి తెలుసు, పోదాం పా ఇద్దరు.
వస్తా పో, నేను అంత మాట్లాడు.
నేను ఆగా.
పోనా, అంత మాట్లాడొస్తా.
అసలు నువ్వు ఆయనతో మాట్లాడకు రా బాయ్, ఎందుకు మాట్లాడతావు, మాట్లాడకు.
నీ లెక్క కాదమ్మా నా మైండ్ సెట్, సరేనా?
అవును నీ లెక్క కాదని ఆడ మోసం చేస్తున్నావు కదా. పద పోదాం లేవు
సరే పోదాం. సరే లేసా ఉండు, కూర్చొని ఒక 10 నిమిషాలన్నా మనశ్శాంతిగా.
లేవు మరి.
4 రోజులు రాను ఇంటికి. కొత్త సోఫా కొనుక్కొచ్చుకున్నా, కొత్త టీవీ పెట్టుకున్నా, కొత్త బెడ్ వేసుకున్నా.
కొత్త అమ్మాయి కావాలా ఇప్పుడు?
మనశ్శాంతిగా ఉండని ఒక 10 నిమిషాలు.
ఎవరు అసలు అన్న కట్ అన్న.